నువ్వు ఎక్కువ క్వశ్చన్స్ అడిగితే నా నాలెడ్జ్ బయటపడుతుంది ఇక్కడ. అనుదీప్ గారు,
తర్వాత నేను స్టేజ్ మీద మాట్లాడతా.
ఏ ఆగండి, ఉష్
నేను స్టేజ్ మీద మాట్లాడతా స్టేజ్ మీద మాట్లాడతా
కాదు అనుదీప్ గారు, మీరు వస్తే ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్, ఇంతసేపు తెలియక అదంతా తిరుగుతున్నాం స్టేజ్ చుట్టూరు. సరే మీరు చెప్పండి, ఆంథ్రోపాలజిస్ట్ని తెలుగులో ఏమంటారు?
తెలుగులోనా?
మాకు జాతిరత్నం లాంటి ఆన్సర్ కావాలి.
ఇంకా
కమాన్, ట్రై చేయండి ఈసారి తెలుగులో.
ఏందండి? ఐడియా లేదండి.
అనుదీప్ గారు ప్లీజ్ ట్రై చేయండి సార్, ఏదో ఒకటి, ఏదో ఒక పదం వెతకాలి కదా మనం.
యా, ఆప్షన్స్ ఇవ్వండి చెప్తా.
ఆ ఆప్షన్స్,
ఆ, ఆ. మా మానవ శాస్త్రం మానవ శాస్త్రమా?
మానవ శాస్త్రం, ఆంథ్రోపాలజిస్ట్, నృశాస్త్రజ్ఞుడు అంటారంట. నాకు తెలియదు, ఇప్పుడే నేర్చుకుని. సరే ఓకే, దీన్ని ట్రై చేద్దాం. కంప్యూటర్, బిఏ తెలుగా? ఈసారి కంప్యూటర్ ట్రై చేయండి సార్ ప్లీజ్. మీరు కనిపించేంత అమాయకులు కాదని మాకు తెలుసు, కానీ ఒక ఆన్సర్ ఏమని చెప్పండి సార్. కంప్యూటర్.
నిజంగా ఐడియా లేదండి. నేను ఆ.
సరే ఓకే, ఐడియా లేదంటున్నారు. ఓకే, ఇక్కడైతే కంప్లీట్లీ గాన్. అక్కడ ఒక క్వశ్చన్ నేను అడిగాం. సరే వివేక్ గారి దగ్గరికి వెళ్ళాలంటే కాస్త మీ ఎస్ ఎవరో చెప్పారు అక్కడ వెనకాల, that's the right answer. Sir thank you so much for joining with us. ఇప్పుడు నెక్స్ట్ రీతు దగ్గరికి వెళ్దాం. ఎట్లా స్కిప్ చేస్తాం రీతు? సో రీతుని కూడా కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం. ఫస్ట్ ఇక్కడ అడగాల, అక్కడి నుంచి మొదలు పెట్టాలా? You only choose.
అక్కడి నుంచి మొదలు పెట్టండి.
అక్కడి నుంచి మొదలు పెడతావా?
Sure, definitely.
సరే Sree Vishnu గారి దగ్గరికి వెళ్ళిపోదాం డైరెక్ట్గా. ఎస్, మరి Sree Vishnu గారు సైకాలజిస్ట్, సైకాలజిస్ట్ని తెలుగులో
తెలుగులో సైకాలజిస్ట్ ఇందాక అడిగారు కదా అది.
మరి అడిగాం కానీ వాళ్ళు చెప్పలేదు కదా, అందుకని మీకోసమే దాచుంచాం కదా.
సైకాలజిస్ట్ డాక్టర్ గారు.
అంటే మర్యాద కాస్త డాక్టర్ గారు అని అంటాం కాబట్టి సైకాలజిస్ట్ డాక్టర్ గారు. Okay, but the answer is మనస్తత్వవేత్త. Okay, no problem. సరే ఈసారి ఇంట్రెస్టింగ్గా స్వాగ్ని తెలుగులో ఏమంటారు?
హిట్ అంటారంట మా వాళ్ళు వెనకాల నుంచి, హిట్ హిట్ అంటున్నారు,
ఆ? ఓహో, Swag ఇన్ తెలుగులో Swag అంటారు, Swag అని అంటారు.
Swag అంటారంట. ఓకే, కానీ యాక్చువల్గా ఆన్సర్ మాత్రం అక్రమార్జన. అది హసిత్ గారికి కూడా తెలియదు, ఇలా అంటున్నారా ఈ మధ్య మార్కెట్లో అని అనుకుంటున్నారు ఆయన. ఓకే, ఫెంటాస్టిక్. రెండు క్వశ్చన్లు అయితే అయిపోయాయి. ఇప్పుడు రీతు గారిని అడుగుదాం ఆవిడ క్వశ్చన్స్. అచ్చ తెలుగు సినిమా అన్నాం కాబట్టి మాత్రం మినిమం ఉండాలి కదా మరి. ఓకే, చాలా సింపుల్ రీతు గారు, థియేటర్ని తెలుగులో ఏమంటారు?
Cinema hall. చిత్ర చిత్రం మండలి. చిత్ర ప్రదర్శనశాల. చిత్ర ప్రదర్శనశాల.
చిత్ర ప్రదర్శనశాల. చాలా క్లోజ్గా వచ్చారు.
కాదా? సినిమా హాల్, అదే చెప్పాను నేను ముందు.
సరే, ఓకే, సరే ఒక హాఫ్ మార్క్ వరకు అయితే ఇవ్వచ్చు, కానీ నాటకశాల. Okay, very good. Next, మొబైల్ని ఏమంటారు? చాలా మంది అబ్బా ఆన్సర్స్తో వెల్ ప్రిపేర్డ్గా వచ్చారమ్మా.
చరవాణి.
చరవాణి, రైట్ ఆన్సర్. రెండిటికి రెండు చాలా చాలా క్లోజ్గా వచ్చారనమాట. సరే, ఓకే, వండర్ఫుల్. మరి ఈసారి మన హసిత్ గారి దగ్గరికి వెళ్దాం. Sir, captain of the ship,
ఏంటది నాకు తెలియదు.
మరి ల్యాప్టాప్ని తెలుగులో ఏమంటారు అని చెప్పి ఇంతకుముందు అక్కడ అడిగాం క్వశ్చన్, సమాధానం రాలేదు. రెండు పదాలు ఉన్నాయి దీనికి, మీరు ఏం చెప్పినా పర్లే.
వడి పుస్తకం. Yeah. వినపడుతుంది.
మీరేంటండి మగజాతికి సపోర్ట్ చేస్తున్నారా ఆడజాతికా? అది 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 మీరు ఏదో ఫార్మల్గా చెప్పారు.
వళ్ళ
ఓకే, వడి పుస్తకం.
వడిపైన పుస్తకం. నేనేమనలేదండి.
ఓకే, ట్రై చేస్తారా ప్లీజ్?
లేదు, అది ట్రై చేయలేము అది.
ట్రై చేయలేరు. ఓకే, ఆన్సర్ ఏంటంటే అద్దాల కలని ఉరోపరి అని కూడా అంటారన్నమాట.
ఊరోపై.
ఉరోపరి అది. సో ఇంకా చాలా చాలా ఉన్నాయి, మిగతావన్నీ మాత్రం అక్టోబర్ ఫస్ట్ దక్ష దగ్గర నుంచి మొదలు పెడదాం. Please Daksha, come on, try చేయాలి. ఆడజాతి గొప్ప మగజాతి గొప్ప అన్నాం కాబట్టి ఒక చిన్న కాంపిటీషన్ లాగా అయితే ట్రై చేద్దాం. దక్ష, బహుశా మీరు పక్కన వాళ్ళ హెల్ప్ కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో పొద్దున్న లెగిస్తే మనకి ఏమైనా డౌట్లుంటే గూగుల్లో కూర్చుంటాం కదా, దాన్ని తెలుగులో ఏమంటారో any idea? Daksha come on, try చేయొచ్చు, పర్లేదు. ఇప్పుడు రితు రెడీ అవుతున్నారు on her toes, next ఏం రాబోతుందో అని చెప్పి. బట్ దక్ష ట్రై చేయొచ్చు, పర్లేదు, ఏదైనా చెప్పండి, నాకు కూడా తెలియదు, రాసుకొచ్చా ఇప్పుడే.
వెతికే స్నానం.
వెతికే వెతికే స్థలం
ఏ- ఏంటి? Please help me.
చెప్పచ్చు, పర్లేదండి, లేడీస్ హెల్ప్ చేయొచ్చు. ఏ హేమమాలిని గారు చెప్పండి.
అంత టఫ్ అడిగితే ఎలాగా అండి?
టఫ్ అంటారా?
ఆ, చాలా టఫ్.
సరే ఓకే, వెతికే స్థలం అన్నారా మీరు ఇంతకీ? వా, వండర్ఫుల్ ఆన్సర్. కానీ మీరు పప్పులో లెగ్గేశారు, అది అన్వేషిక. ఓకే, నెక్స్ట్ ఇంటర్నెట్. చాలా సింపుల్, ఇదైతే చాలా మందికి తెలుసు ఇంటర్నెట్.
ఇది నాకు హిందీలో కూడా తెలియదు, మీరు తెలుగులో అడుగుతున్నారు.
సరే, ఏదో ఒక గోలీ అలా వేయండి. హసిత్ గారు రెస్పాన్స్ ఇస్తారా? కాదండి. ఇంటర్నెట్
కొంచెం క్లూ ఇవ్వండి.
అంతా మరి ఆ రోజుల్లో అంత
ఆ, అంత
ఆవిడ వెనకాల నుంచి గుసగుస హెల్ప్ చేయొచ్చండి డైరెక్ట్గా. చెప్పండి.
అంతర్జాలం.
ఫ్యాంటాస్టిక్, రైట్, అంతర్జాలం.
Thank you, thank you.
Okay, wonderful. అచ్చ తెలుగు సినిమా అన్నాం కాబట్టి ప్రశ్నలు అడుగుతున్నాం అంతే. సో అంతర్జాలం, Daksha gets one point. Yes, Vandana గారు, మిమ్మల్ని ఒక్క క్వశ్చన్ అన్న అడగకుండా ఎలా చెప్పండి ప్లీజ్, మీరు వచ్చారు కాబట్టి. చాలా చాలా సింపుల్, చిన్న చిన్న క్వశ్చన్. సైకాలజిస్ట్ వద్దులేండి, ఇది దాచి ఉంచుతాను లేండి. కంప్యూటర్, కంప్యూటర్ గురించి చెప్పండి మా. కంప్యూటర్ మనం రోజు వాడుతూ ఉంటాం కదా, I'm sure మీ ఆఫీస్లో బోల్డ్ అని ఉంటాయి.
ఏం చెప్పాలి?
దాన్ని తెలుగులో ఏమంటారు? ట్రై చేయండి మ్యామ్, పర్లేదు. మీకు ఏమైనా కొత్త వర్డ్ వచ్చినా పర్లే, మేము డిక్షనరీలో రాసుకుంటాం దాన్ని. ప్రతిసారి వెనక్కి తిరిగి చూస్తున్నారు మ్యామ్, పర్లే, మీకు ఏదైనా ఒక వర్డ్ వస్తే చెప్పండి. కంప్యూటర్ని తెలుగులో ఏమంటారు? ఎవరమ్మా అనిముత్యం కంప్యూటర్ అంటారంట. ఓకే,
ఏదో పేటి అని అంటారు.
పేరు ఓకే, సరే ఓకే. శరణ్యకి పాస్ చేసేద్దాం. శరణ్య, కంప్యూటర్ కొంచెం మోడర్న్ వర్షన్ ఏంటంటే ల్యాప్టాప్, దాన్ని తెలుగులో ఏమంటారో ఎనీ ఐడియా? ఏంటమ్మా చిన్న కంప్యూటరా? అది వెనకాల నుంచి సపోర్ట్ చేయమంటే మా మగజాత ఆనిముత్యాలు కూడా చేస్తున్నారు కొంచెం. Any guesses? No? Okay, సరే ఇంకొకటి నెక్స్ట్. సరే ఇంకా అడగాలంటే ఆంథ్రోపాలజిస్ట్
ఏ
పలకడం కొంచెం కష్టంగా ఉంది. శరణ్య, చాలా నీ గురించి చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టొచ్చాను నేను అక్కడ.
ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నప్పుడు నాకు తెలిసినే అడగాలి కదా.
అరే అంటే పేపర్ ముందే లీక్ చేయాల్సిందంటావా? ఓకే, సో ఏదైనా guess. Anthropologist
What they do?
what they do అంట. Good question, thank you.